హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? నవరాత్రులు కదండి. నవరాత్రుల సందర్భంగా ఈరోజు నేను మా ఇంటి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం జరిగింది. అందుకోసం ఇంట్లో పూచిన పువ్వులన్నీ తెంపేసి అమ్మవారికి నైవేద్యం కూడా రెడీ చేసేసుకున్నానండి. ఈరోజు చాలా స్పెషల్ డే అండి. అది ఏంటి అన్నది చివర్లో చెప్తాను. చివరి వరకు నా వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంట్లో మొదటగా పూజ చేసుకొని గుడికి వెళ్ళడం చేస్తానండి. మా చిన్నోడు కూడా నా దగ్గర కూర్చొని, అమ్మ నేను నీతో పాటు పూజ చేస్తానమ్మా అంటూ నాతోనే కూర్చున్నాడండి. అదిగో ఎలా కూర్చున్నాడో చూడండి. అమ్మవారికి నైవేద్యం సమర్పించేసి అలాగే కొబ్బరికాయ అన్నీ పెట్టేసి పూజ అయితే ఇలా చేసుకున్నానండి ఇంట్లో. అమ్మవారి కరుణ మన కుటుంబానికే కాకుండా అందరికీ లభించాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని ఇంకా గుడికైతే బయలుదేరిపోయామండి.
ఏందో ఇస్తా అన్నావు నాకు రావడం జరిగింది. వద్దా? ఎందుకు మరి ఎందుకు తెప్పించుకున్నావు? ఇదేందుకు పెట్టుకున్నావు? ఓకే.
గుడికైతే వచ్చేసామండి. ఇక్కడ నిమ్మకాయలతో దీపాలు వెలిగించి అమ్మవారికైతే దర్శనం చేసుకొని మనసులో మంచి జరగాలి, అందరూ బాగుండాలి అని కోరుకోవడం జరిగింది. అమ్మవారికి ఒడిబియ్యం అన్నీ రెడీ చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టడానికి ఇక్కడైతే కూర్చొని అమ్మవారికి ఒడిబియ్యం పెట్టడం జరిగింది. ఆలయంలో వినిపించిన మంత్రాలు, పాటలు మనసుకు చాలా హాయిని కలిగించాయి. అలాగే ప్రశాంతంగా కూర్చొని అమ్మవారికి ప్రార్థించుకోవడం జరిగింది. ఈరోజు ఒక స్పెషల్ ఉంది అని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ శారీ నాకు ఒక స్పెషల్. ఎందుకంటే ఇది నా ఎంగేజ్మెంట్ శారీ అండి. ఫస్ట్ శారీ నాది, మా హస్బెండ్ తీసుకొచ్చిన శారీ అండి. అదే స్పెషల్. నవరాత్రులు కదండి, అందుకు పట్టు చీర కట్టుకోవాలనిపించి ఈరోజైతే నేను ఈ పట్టు చీరను కట్టుకోవడం జరిగింది. అలాగే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం.